అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. రెండు పేతురు ఒకటి నాలుగు. పాలివారు ఒకట దేని యందు దేవ స్వభావమునందు పాలివారగునట్లు వీటిని అనుగ్రహించెను. అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించున్నారు. ఎందుకు అనుగ్రహించినారంటే దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల వలన తప్పించుకుంటారు అని. ఎలా అంటే ఆయన వాగ్దానములలో దేవుని మహిమ గుణాతిశయములు ప్రత్యక్షపరచబడుతున్నాయి కనుక ఆయన వాగ్దానముల ద్వారా ఆయన దేవుని స్వభావం వైపు మనం ఆకర్షితమై దేవుని స్వభావం నందు పాలివారు మగునట్లు ఆయన తన వాగ్దానములను అనుగ్రహించినాడు. ప్రేయిస్తున్నారు. దేవుని ప్రణాళికలు ఆయన ఆలోచనలు ఎంత గొప్పవి, ఎంత ఉన్నతమైనవి. యెషయా యాభై ఐదు తొమ్మిది వచనంలో చెప్పబడినట్లుగా దేవుడైన యెహోవా సెలవిచ్చినట్లుగా ఆకాశంలో భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మన మార్గముల కంటే ఆయన మార్గములు, మన తలంపుల కంటే ఆయన తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి కదా. అవును, ఆమేన్. అపొస్తలుల కార్యం ఒకటి నాలుగో వచనం ఎనిమిదో వచనం చూస్తే యేసు క్రీస్తు వలన మనకు అనుగ్రహించబడిన తండ్రి యొక్క వాగ్దానం పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు శక్తి పొందుకుంటాం. యోహాను సువార్త పద్నాలుగు పదహారో వచనం, పదహారు అధ్యాయం పదమూడో వచనం చూస్తే పరిశుద్ధాత్ముడు ఆదరించేవాడుగాను సర్వసత్యంలో నడిపించేవాడుగాను సంభవింపబో సంగతులను తెలియచేవాడుగాను, పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వచనం సమస్తమును బోధించి యేసుక్రీస్తు వారి బోధలన్నిటినీ జ్ఞాపకం చేయవాడుగాను ఉంటున్నారు. పరిశుద్ధాత్మ వాగ్దానం ద్వారా శక్తి పొందుకుంటున్నాం. ప్రభు కొరకు సాక్షులుగా ఉండటానికి ఎల్లప్పుడూ మనతో ఉండే ఆదరణకర్తను పొందుకుంటాం. ఆయన ద్వారా సర్వసత్యంలో నడిపించబడతాం. మరి అలాగే ఆ ఆయన చేత బోధించబడతాం. ఆయన బోధలన్నీ జ్ఞాపకానికి తీసుకుని రాబడతాయి. సంభవింపబో సంగతులు మనకు తెలియచేయబడుతున్నాయి. మరో ప్రాముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మానవ స్వభావం స్వాభావికంగా యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో చెప్పబడినట్లుగా అబద్ధం ఆడే స్వభావం, సామెతలు ఆరు పద్నాలుగు అతి మూర్ఖ స్వభావం, ఇరవై రెండు పదిహేను మూఢత్వం గలది, ఎఫెసీ రెండు మూడు దైవోగ్రతకు పాత్రమైన స్వభావం, రెండో పేతురు రెండు పన్నెండు వివేక శూన్యములగు మృగముల వంటి స్వభావం. ఇలా సహజంగా మానవులమైన మనం స్వాభావికంగా చెడు లక్షణం కలిగే చెడు లక్షణాలు గలవారంగానే ఉంటున్నాం. అయితే ఆయన వాగ్దానంలో మన హృదయాలు మళ్ళినప్పుడు ఆయన గుణలక్షణాలను అనగా ఆ దేవ స్వభావం నందు పాలివారు మగుటకు ఆకర్షితమవుతాం కదా. అవును, అబద్ధమాడునట్టు స్వభావం గలవారమైన మనము సర్వసత్యములను నడిపించినట్టు పరిశుద్ధాత్మ వైపు ఆకర్షితులమైనప్పుడు మనం అబద్ధాల నుంచి విడుదల పొందుతాం. అలాగే యోబు పన్నెండు పదహారు, మూఢత్వము, మూర్ఖత్వము, వివేక శూన్యము అంటే మన స్వభావము బలము జ్ఞానము గల స్వభావం గల ఆయన స్వభావంలోనికి ఆకర్షితులమై, అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటి పద్నాలుగు వచనాల్లో ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను గై అనుసరించిన వారికి ఒకటి నుంచి పద్నాలుగు వచనాల్లో ఉండిన దీవెనలన్నీ అనుగ్రహించబడతాయి. కనుక ఈ వాగ్దానం ఆయన మాట వినినట్లును దాని ప్రకారం జీవించినట్లును ఆయన వైపు ఆకర్షితులమై ఆయన స్వభావంలో పాలివారమవునట్లును ప్రోత్సహించబడుతూ ఉన్నాం కదా. అవును, అందుకే దేవుడు అనుగ్రహించినట్టు తన మహిమ గుణాతిశయములను ప్రత్యక్షపరిచినట్టు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను బట్టి దేవుని పట్ల కృతజ్ఞులమై జీవించుదురుగాక. ఆమేన్. ఆయన నా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. అంతేకాదు, ఆ వాగ్దానాలు నెరవేర్చుటకు ఆలస్యం చేయవాడు కూడా కాదు. అందుకే ఆయన బట్టి మనం స్తుతించబద్ధులమైనాం. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, అమూల్యమును అధికములునైన వాగ్దానములను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. లోకమునందున్న భ్రష్టత్వమును దురాశలను తప్పించుకున్నట్లుగా నీ వాగ్దానమును స్వతంత్రించుకున్న వారమై నీ స్వభావమునందు పాలివారమగునట్లు నీ కృప నిమ్మని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.